వచ్చింది వచ్చి అమ్మాయి, ఆ అమ్మాయి చెప్తుంది, అన్న నా పేద కుటుంబం, 10th వరకు నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటా, 10th తర్వాత గవర్నమెంట్ కాలేజ్ లేదన్నా, నిన్ను ఏం చేయాలి? మా నాన్న పోలీస్ ఆఫీసర్, మా నాన్న పోలీస్ కానిస్టేబుల్, నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో జాబ్ చేద్దాం అనుకున్నా, మా నాన్న లెక్క నిజాయితీగా జాబ్ చేద్దాం అనుకున్నా, మా నాన్న లెక్క పోలీస్ ఉద్యోగం చేద్దాం అనుకున్నా, కానీ 10th తర్వాత చదువుకునే స్తోమత నాకు లేదు, ఇబ్బంది వస్తుందన్నా అని చెప్పి ఇలా పాప బాధపడుతున్నది. ఏందన్న చిన్న సమస్య, ఒక కాలేజీ ఏర్పాటు చేయలేని స్థితిలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉందంటే మిమ్మల్ని ఎంత నిర్లక్ష్యం చేస్తుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ప్రభుత్వ ఆసుపత్రి లేదు ఇక్కడ, ఇక్కడ రోగం వస్తే అలా కర్నూలు పోతుంది. నేను ముఖ్యమంత్రి లేకుండా మంత్రినో లేకుండా ఎమ్మెల్యేనో ఇంకేమైతే నేనైతే బయలుదేరి చేసుకోవడానికి. నేనైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో వైద్యం చేయించుకోలేక పక్క రాష్ట్రంలో వైద్యం చేసుకునే దౌర్భాగ్య స్థితి వచ్చింది అంటే దీనికి కారణం ఎవరో ఒక్కసారి ఆలోచించురన్న. ఆ రాష్ట్రములు తలది తిడుతున్నారు, ఏమేమి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటుంది, తెలంగాణ రాష్ట్రం అని కొట్టాడుకుంటుంది, తిరిగి వైద్యం కోసం మా రాష్ట్రానికి వస్తారా అని చెప్పి వాళ్ళు ప్రశ్నించే స్థితికి వచ్చిందంటే ఇలా మనం సిగ్గుతో తల వంచుకోవాలా, తలెత్తుకుని తిరగాల, ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. దేనికోసం మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం ఒక్కసారి ఆలోచించారన్న. ఒక ఐదుగురికి ఉద్యోగాలు కన్నా మా తమ్ముళ్ళు అన్నలు ఉద్యోగాల కోసం ఎదురుస్తున్నారు, గడ్డాలు మీసాలు పెంచుకుంటున్నారు, ఇంటికి భారమేరు, కుటుంబ పెద్దలు పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నారు, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇలా సునీల్ నాయక్ ఆత్మహత్య చేసుకున్నాడు. వాళ్ళ తండ్రితో మాట్లాడితే నాకే బాధ అనిపించింది. తండ్రికి కింద బట్టలు, కింద చినిగిపోయిన లుంగి, కాళ్లకు చెప్పులు లేవు. నువ్వేం చేస్తావు అన్న అంటే, నేను పొద్దున పుల్లలేరుతా, పుల్లలేని కట్టెలు అమ్ముకుంటా నేను, నా కొడుకు అంతకుముందు 500 రూపాయలు నెలకు 500 రూపాయలు ఇష్టమని ఇప్పుడు ఇచ్చే స్తోమత లేదు. నా కొడుకు ఫోన్ చేస్తే బిడ్డ నిన్ను సాదుకునే పరిస్థితిలో నేను కూడా కష్టాలు ఉన్నా, నేను కూలి పని చేద్దామన్నా కూలి దొరకలేదు, నిన్ను సాదుకునే పరిస్థితి లేదు, నెలకు 100 రూపాయలే పంపుతా బిడ్డ అని చెప్పంటే ఆ సునీల్ నాకు బాధపడు, నా తండ్రి నా గురించి ఆవేదన పడుతున్నాడు. కష్టపడి పీజీ చదువుకున్నాను నేను, నాకు ఉద్యోగం వస్తుందని బాధ సంతోషంతో ఉన్న తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి నోటిఫికేషన్లు ఇస్తాను ఇయ్యలే, నా తండ్రికి నేను భారమేనని చెప్పి సునీల్ నాయక్ ఆత్మహత్య చేసుకున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి అన్న. ఎవరన్నా ఆత్మహత్య చేసుకునేది పేదోళ్ళన్నా ఆత్మహత్య చేసుకునేది అక్క, బలిసినోడు ఎవరు ఆత్మహత్య చేసుకోలే, బలిసినోడు ఎవరు డబ్బునోడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే. ఇవాళ ఈశాంత్ రెడ్డి పేదోడు, శ్రీకాంతాచారి పేదోడు, పెట్రోల్ పోసుకున్నాడు, అగ్గిపెట్ట అంటించుకున్నాడు, జై తెలంగాణ చచ్చిపోయాడు. మా కోసం ఎందుకు చచ్చిపోయాడంటే నా తమ్ముళ్లకు అన్నలకు ఉద్యోగాలు వస్తాయని చచ్చిపోయాడు శ్రీకాంతాచారి. మా సుమన్ రైలు వస్తుంటే ఎదురుగా పోయి జై తెలంగాణ అని చెప్పి చచ్చిపోయాడు సుమన్. పేదోడు, గుడిసెల బతికేటోడు సుమన్. ఎందుకు చచ్చిపోయినావు సుమన్ అన్న అంటే చివర చచ్చిపోకుంటూ నా అన్నలకు తమ్ములకు ఉద్యోగాలు వస్తే తెలంగాణ రాష్ట్రం వస్తుందని చచ్చిపోయినా అని చెప్పన్నాడు. పోలీస్ కిష్టయ్య, పేద కుటుంబానికి చెందిన పోలీస్ కిష్టయ్య గిట్టే సభ పెడితే టవర్ ఎక్కిండక్క, టవర్ ఎక్కిండన్న. టవర్ ఎక్కి ఇక్కడ రివాల్వర్ పెట్టుకున్నాడు. రివాల్వర్ పెట్టుకుంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కింద నుంచి నువ్వు చచ్చిపోకు, నువ్వు చచ్చిపోతే మా కుటుంబం అనాథైనది, నువ్వు బతకాలే, కిందికి దిగు అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడుస్తుంటే కూడా నేను రాను బిడ్డ, నేను తెలంగాణ రాష్ట్రం కోసం చచ్చిపోతున్నా, నేను చచ్చిపోతే తెలంగాణ రాష్ట్రం వస్తుంది, నేను చచ్చిపోతే మీ అందరినీ మీ తెలంగాణ సమాజం ఆదుకుంటది, మీరు అనాథలు కాదు, తెలంగాణ సమాజం అంతా మీకు అండగా ఉంటుందని చెప్పి కింద బతుకుమని వేడుకున్నా కూడా ఇక్కడ రివాల్వర్ కాల్చుకొని జై తెలంగాణ చచ్చిపోయిన నా పోలీస్కి ఇష్టయ్యా. ఎవరి కోసం బలిదానం చేసిండు ఒక్కసారి అర్థం చేసుకోండి అన్న. ఎవరు చచ్చిపోతే ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి ఒక్కసారి ఈ జల్లాపురం గ్రామస్తులు ఆలోచించండి. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిడు, కేసీఆర్ కొడుకు మంత్రి అయిడు, కేసీఆర్ అల్లుడు మంత్రి అయిడు, కేసీఆర్ బిడ్డ ఎమ్మెల్సీ అయింది, కేసీఆర్ చుట్టపైన సంతోష్ రావు రాజ్యసభ అయిండు. కేసీఆర్ కుటుంబం ఏం త్యాగం చేసిందమ్మా చెప్పక? కేసీఆర్ మీద ఎన్ని కేసులున్నాయో చెప్పన్నా? కేసీఆర్ కుటుంబం ఎన్ని లాఠీ దెబ్బలు చెప్పన్నా? నా సుమనన్న త్యాగం చేసిండు, నా శ్రీకాంతాచారి త్యాగం చేసిండు, నా ఈశాంత్ రెడ్డి త్యాగం చేసిండు, నా పోలీస్ కిట్టన్న త్యాగం చేసిండు, కేసీఆర్ కుటుంబం త్యాగం చేసిండు. మనం చచ్చిపోతే, మనం ఉద్యమం చేస్తే ఒక బలిసినాడు రాష్ట్రాన్ని ఏలుతుంటే ఇలా పేదోళ్ళ సమస్యలు ఎట్లా పరిష్కారమయ్యే ఒక్కసారి ఆలోచించండి. ఇలా అందుకే నరేంద్ర మోడీ గారు ఛాయ్ అమ్ముకునే వ్యక్తి, ఛాయ్ అమ్ముకునే వ్యక్తి మన దేశ ప్రధాని అయింది కాబట్టి పేదోళ్ళ బాధ తెలుసు కాబట్టి, పేదోళ్ళ కష్టాలు తెలుసు కాబట్టి, పేదోళ్ళు ఇబ్బందులు తెలుసు కాబట్టి, పేదోళ్ళ గురించి పరితపించే వ్యక్తి కాబట్టి ఆ పెద్ద కుర్చీలో పేదోడు కూర్చున్నాడు కాబట్టి ఇలా పేదలకు సంక్షేమ పథకాలు అంటున్నాయి. రాంగ రాంగ అడిగింది ఆయన, మాకు ఇల్లు రాలని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్రానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 1,40,000 ఇళ్లను ఈ తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, పువ్వు గుర్తు ప్రభుత్వం 1,40,000 ఇళ్లను పేదోళ్లకు కట్టిమని చెప్పి కేసీఆర్కి ఇస్తే డబుల్ బెడ్రూమ్ తోని ఒక్కరికి ఇయ్యలే. చెప్పడకే ఈ జల్లాపురంలో ఎంతమందికి ఇల్లు వచ్చినా చెప్పండి.
ఎంతమందికి ఇల్లు కట్టించాడో చెప్పండి. పక్క రాష్ట్రంలో, కర్ణాటక రాష్ట్రంలో, మహారాష్ట్రలో, ఈ పక్క రాష్ట్రంలో మోడీ గారి చోటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చిన ఇళ్ళని పేదోళ్ళకు కట్టించిండు. నేను అడిగిన కేసీఆర్ సార్ను ఇల్లు కట్టించినావా సార్ అంటే 1,40,000 ఇళ్ళను కట్టించిన అన్నాడు. నువ్వు కట్టించినావు కదా సార్, ఆ లిస్టు నాకు ఇయ్యి, 1,40,000 మంది లిస్టు నాకు ఇయ్యి. నువ్వు ఇచ్చిన తర్వాత ఇల్లు సరిపోకుంటే ఇంకా 2 లక్షల ఇళ్లను మోడీ గారితో మాట్లాడి నేను శాంక్షన్ చేయిస్తా చెప్పిన. ఇంకా 2 లక్షల ఇళ్లను శాంక్షన్ చేయిస్తా అంటే కేసీఆర్ ఇస్తలేడు. ఎందుకంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లను పేదలకు కట్టిస్తే పేదలు పోయి ఆ ఇంట్లో ఉంటే పేదలు పువ్వు గుర్తు కోటేస్తారని చెప్పి కేసీఆర్ కుర్చీ కాలేదని చెప్పి పేరు కోసం తప్ప పడుతుంది తప్ప నిలువ నీడలేని పేదలకు ఇండ్లు కట్టించాలి అనే ఆలోచన మోడీ గారు ఇచ్చిన ఇండ్లను ఇయ్యాలన్న సోయి రాష్ట్ర ముఖ్యమంత్రికి లేకపోవడం ఒక్కసారి ఆలోచించండి. ఇలా బియ్యము కోవిడ్ వల్ల ఇబ్బంది పడుతుందని చెప్పి 6 నెలల పాటు వరంగా మొదటి నుంచి తీసుకుంటూ మళ్ళా 6 నెలల పాటు మీకు ఫ్రీగా బియ్యం ఇస్తున్న ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. గతంలో కిలోకు రూపాయి మీరు కడుతురు, కిలోకు రూపాయి కేసీఆర్ కడుతురు. ప్రపంచంలో 2 రూపాయల కిలో బియ్యం ఎక్కడ దొరకదు, ఎక్కడ 2 రూపాయల కిలో బియ్యం దొరకదు. కానీ 30 రూపాయలు, 29 రూపాయలు, 30 రూపాయలు ఇలా కిలో బియ్యానికి చెల్లిస్తున్న ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, పువ్వు గుర్తు ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం. ఆలోచించక 1 రూపాయి ఇచ్చే కేసీఆర్ గొప్పడా, 30 రూపాయలు కిలో కంటే పువ్వు గుర్తులు గొప్పలా ఒక్కసారి ఆలోచించండి. ఇలా గింతమంది జల్లాపురంలో గింతమంది మాస్కులు లేకుండా ఉన్నారంటే ఇలా మోడీ గారు ఇచ్చిన వ్యాక్సినే. అందరు వ్యాక్సిన్ తీసుకున్నారా అన్న? అందరు తీసుకున్నారా? ఏ వ్యాక్సిన్ తీసుకున్నారు మీరు? ఏ వ్యాక్సిన్? మోడీ గారి వ్యాక్సినా, కేసీఆర్ వ్యాక్సినా? పక్క కదా. కేసీఆర్ షాపులు ఉన్నాయా ఇక్కడ? కేసీఆర్ షాపులు ఎన్నున్నాయి? ఎన్నున్నాయి కేసీఆర్ షాపులు? ఉన్నాయి అన్నున్నాయా? మోడీ గారు వ్యాక్సిన్ ఇచ్చినాక ఒక్క వ్యాక్సిన్ 500, 500, 600 రూపాయలు పేదోళ్ళు చెల్లించలేరు. పేదోళ్ళు కష్టపడతారు, వాళ్ళు ప్రాణాలు పోతాయి. కోవిడ్ వల్ల తల్లి చేసిపోతే తండ్రి ఓలే, తండ్రి చేసిపోతే కొడుకు ఓలే, కొడుకు వేసిపోతే బిడ్డ ఓలే, ఒకరికొకరు చూసుకోలేక నానా గోత పడ్డ కాబట్టి అనాథ బతుకులు అయిపోయినాయి. కాబట్టి పేదోళ్ళు బాగుండాలని చెప్పి ఇలా ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చి ఈ దేశ ప్రజలను, ఈ జల్లాపురం గ్రామ ప్రజలను కాపాడిన ఘనత నరేంద్ర మోడీ గారు.
ఇలా ప్రతి పైసా ఇస్తుందప్ప కేంద్ర ప్రభుత్వం. రోడ్ల కోసం అడగండి మీ గ్రామ పంచాయతీ సర్పంచ్ను, ఈ గ్రామంలో ఉన్న సర్పంచ్లను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, మండల ప్రజలను ఒక్కసారి అడగండి. కేంద్రం ఇచ్చే నిధులు తప్ప, కేంద్రం ఇచ్చే నిధులు తప్ప ఈ గ్రామానికి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ని నిధులు ఇచ్చిండో ఒక్కసారి ఈ చౌరస్తా కత్తి స్పష్టం చేయమని చెప్పండి. మా నాయకులు వస్తారు, దాని మీద చర్చకు మా నాయకులు సిద్ధంగా ఉంటారన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. శ్మశాన వాటికకు పైసలు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, రోడ్లకు పైసలు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, లైట్లకు పైసలు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, పోళ్లకు పైసలు ఇచ్చేది ప్రభుత్వం, శ్మశాన వాటికలకు పైసలు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, రైతు వేదికలకు 10 లక్షల రూపాయలు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, కమ్యూనిటీ హాళ్లకు పైసలు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, ఇళ్లకు పైసలు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. ఇవాళ ప్రతి పైసా కేంద్ర ప్రభుత్వం ఇస్తే దాని పేర్లు మార్చి, ఫోటోలు మార్చి వాళ్ళ పథకాలుగా చిత్రీకరించుకునే ప్రయత్నం టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. కాబట్టి వాస్తవ విషయాలు మీకు చెప్పడానికి వస్తున్నా. ఇక్కడ కరెంట్ బిల్లు వస్తుందన్న మీ అందరికి ఫ్రీ కరెంట్ ఇస్తుంటా అన్నాడు. ఇలా అక్కడేమో ఫ్రీ కరెంట్ అంటుండు పొలం కాడ, ఇంటికాడేమో కరెంటు ఛార్జీలు పెంచాడు. ఇలా నేను చెప్తున్నా, జల్లాపురం గ్రామస్తులు వినండి, అలా ఫస్ట్ తారీఖు తర్వాత ఒక్క ఇంటికి 100 రూపాయలు బిల్లు వచ్చే ఇంటికి ఈ ఫస్ట్ తర్వాత 200 రూపాయలు వస్తుంది. ఒక్క ఇంటికి 500 రూపాయల బిల్లు వస్తే ఫస్ట్ తర్వాత 1000 రూపాయల బిల్లు వస్తుంది. ఇది గుర్తుంచుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి ఫ్రీ కరెంట్ ఇస్తా అంటున్నాడు, కానీ అక్కడ మాత్రం బిల్లు చెల్లిస్తలేడు. ఆయన గజ్వేల్ ప్రాంతంలో, ఆయన ఎమ్మెల్యే ఉన్న ప్రాంతంలో ఆయన ఫామ్ హౌస్ కు ఇలా మీటర్లు పెట్టుకున్నాడు. ఆయన ఫామ్ హౌస్ కూడా ఫ్రీ కరెంటే, కేసీఆర్ ఫామ్ హౌస్ కు ఫ్రీ కరెంటే. ఒక్క కేసీఆర్ ఫామ్ హౌస్ కు వాడిన కరెంటును ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 30 నుంచి 40 గ్రామాల ప్రజలకు ఉచితంగా కరెంట్ ఇచ్చే అవకాశం ఉన్నది. ఆయన ఫామ్ హౌస్ కు ఫ్రీ కరెంట్. అనేక మంది మంత్రుల ఫామ్ హౌస్ అన్ని ఇలా గజ్వేల్ ప్రాంతంలో ఉన్నాయి. ఆ ఫామ్ హౌస్ అన్నిటి కూడా ఫ్రీ కరెంట్. ఒక్కొక్క ఫామ్ హౌస్ కు ఇలా దాదాపు 20-30 గ్రామాల ప్రజలు వాడుకునే కరెంటును ఇక ఫ్రీగా వాడుకుంటున్నారు ప్రాంతంలో. వాళ్లకు ఫ్రీ. 50 ఎకరాలు 100 ఎకరాలకు ఫ్రీ కరెంట్. కానీ ఇక్కడ పేదలకు మాత్రం కరెంటు బిల్లులు పెంచి ఇలా పేదలను నడ్డి విరిచే విధంగా కేసీఆర్ చేస్తుందంటే దీన్ని అడ్డుకోండా లేదా ఒక్కసారి వచ్చాడు. వరి వేస్తే కూడా అన్నాడు, ఇలా వరి వేసిన ఇబ్బంది పెట్టాడు, మళ్ళా వరి కొట్టా అని చెప్పి మళ్ళీ అంటున్నాడు. మేము కొంటా అంటే కొన అన్నాడు, ఇయ్య అన్నాడు, మళ్ళీ ఇప్పుడు మళ్ళా కొనాలని చెప్పి దొంగ దీక్షలు చేస్తుండు. ఇవాళ అడ్డుకునే ప్రయత్నం చేస్తుండు. పేద రైతులను నానా హరిగోస పెడుతున్నాడు. ఇక్కడ మిర్చి వండుతుంది, మిర్చి పండించే రైతులకు కనీసం కొందామంటే మార్కెట్ లేదు. గుంటూరుకో పోవాలి, హైదరాబాద్కో పోవాలి, ఎక్కడికో పోయి అమ్ముకునే పరిస్థితి. ఇలా మొత్తం తెగుళ్ళు వచ్చి ఇబ్బంది పడ్డారు. ఒక్క కుటుంబాన్ని ఆదుకోడు. ఒక్కసారి రైతాంగం ఆలోచించండి.
7 సంవత్సరాల్లో నా తెలంగాణ రైతాంగం అంతా అనేక కష్టాలతో తల్లడిల్లిపోయింది. అకాల వర్షాలతోని వడగళ్ల వానతోని తల్లడిల్లిపోయింది. ఇలా పశువులు వేనాయి, మనుషులు వేరు, పొలాలు వేనాయి. ఇలా ఇబ్బంది పడుతుంటే 7 సంవత్సరాల ఒక్క రైతు కుటుంబాన్ని కూడా నష్టపరిహారం ఇచ్చిన దాఖలు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి లేదు. అంచనాలు అంటాడు, సర్వేలు అంటాడు, కమిటీలు అంటాడు, కాలాపనేస్తాడు, మళ్ళా మర్చిపోతాడు. తెలంగాణ రాష్ట్రంలో రైతులు లక్షాధికారి కావాలని, నేను కోటీశ్వరుడు కావాలని చెప్పి వ్యవసాయం చేసుకునే పరిస్థితి లేదు. పోయినసారి నష్టపోయినాం, ఈసారి పోయినసారి నష్టపోయిన నష్టాన్ని పూరించుకోవాలని చెప్పి వ్యవసాయం చేస్తున్నారు తప్ప లాభాల కోసం ఏ వ్యవసాయ రైతు ఇలా వ్యవసాయం చేసే పరిస్థితి లేక తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయదారుల ఉసురు పోసుకుంటుంది రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇలా దళితులు అన్నారు, ఇవాళ దళితుల నియోజకవర్గం ఇప్పుడు మా సుధక్క చెప్పింది, ఇక్కడ దళిత బంధు ఎంతమందికి వచ్చిందో ఒక్కసారి ఆలోచించండి. ఎంతమంది దళితులకు 3 ఎకరాలు వచ్చిందో ఒక్కసారి ఆలోచించండి. ఇలా భారత రాజ్యాంగాన్నే మారుస్తానడు రాష్ట్ర ముఖ్యమంత్రి. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్నే మారుస్తానడు. మీకు రాదక నీకు 100 ఎకరాలు ఉంటేనే నీకు దళిత బంధు వస్తుంది. నువ్వు టీఆర్ఎస్ పార్టీ నాయకుడు రైట్ అండ్ లెఫ్ట్ అండ్ అయితేనే దళిత బంధు వస్తుంది. ఎన్నికలప్పుడు గిట్నే సభ పెట్టి మళ్ళీ దళిత బంధు ఇస్తా అంటాడు, ఇండ్లు ఇస్తా అంటాడు, ఒక చిత్తు కాగితం ఇస్తాడు, మీరందరూ నమ్ముతారు, సప్పట్లు కొడతారు, మళ్ళా కారు కోటేస్తారు. కారు కోటేసినా కుర్చీ చేసుకొని కూర్చుంటాను ముఖ్యమంత్రి, మళ్ళా కుర్చీ దొరకడు, మీకు రాడు, ఫామోలో వంటడు, ప్రగతి భవన్లో సేదిస్తాడు. మేము కొట్లానమ్మక్క మీకోసం, మీకోసం దెబ్బతిన్నామన్నా, మీకోసం రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు తెలంగాణ అంతా ఉద్యమం చేస్తే మా కార్యకర్తలు కాళ్ళు చేతులు విరిగే విధంగా కొట్టిరక్క మమ్మల్ని. నల్లగొండలో కొనుగోలు కేంద్రాలను పర్యటిస్తే రాళ్ల దాడి చేసి మా కళ్ళ రక్తం తాగిరక్క టీఆర్ఎస్ పార్టీలు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలంటే మమ్మల్ని జైలుకి పంపారు. ఉద్యోగుల సమస్యల కోసం పోరాటం చేస్తే సాక్షాత్తు నన్నే 3 రోజుల పాటు ముఖ్యమంత్రి జైలుకి పంపిండు. ఇలా పోడు భూములకు పేదలకు పట్టాలు ఇవ్వాలి, పేదలకు దళితులకు కూడా దళిత బంధు ఇవ్వాలి, 3 ఎకరాలు ఇవ్వాలని చెప్పి మేము ఉద్యమం చేస్తే మమ్మల్ని లాఠీలతో కొట్టించిందన్న, మమ్మల్ని లాఠీతో కొట్టించిందక్క పోలీసులు. భూమి లేదు, భూమి లేదు గుంజుకున్నారు కాబట్టి భూమి లేదు. కాబట్టి మీకోసం మేము కొట్లాడుతున్నామన్నా, మీకోసం మేము కొట్లాడుతున్నాం అక్క. మీ ఆర్డీఎస్ సమస్య కానీ, ఇక్కడ ప్రభుత్వ కళాశాల కానీ, ప్రభుత్వ ఆసుపత్రి కానీ మీకు న్యాయం జరగాలంటే, ఈ సమస్యకు పరిష్కారం కావాలంటే అన్ని పార్టీలకు అధికారం ఇచ్చారు, అన్ని పార్టీలకు అధికారం ఇచ్చారు. ఎవరెవరికో ఇచ్చారు అధికారం. ఒక్కసారి ఇవ్వండి భారతీయ జనతా పార్టీకి అవకాశం. పేదోడు రాజ్యం అయితే పేదోళ్ళ సమస్యలు పరిష్కరిస్తాడు, పెద్దోడు రాజ్యం అయితే ఇలా ఫామ్ హౌస్ లో వంటలు, ప్రగతి భవన్లో ఉంటాడు. ఒక్కసారి ఆలోచించుకోండి, ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదల ప్రభుత్వంగా పెద్దోళ్ళ ప్రభుత్వంగా ఉన్నా ఒక్కసారి ఆలోచించండి. కేసీఆర్ ఒక భ్రమలో ఉన్నాడు. కేసీఆర్ పైసలు పడేస్తే మా పేదోళ్ళు ఓట్లు వేస్తారు, ఓట్లు కొంట అడ్డగోలుగా సంపాదించిన ఓట్లు కొంటా అని చెప్పి అలా కేసీఆర్ ఒక భ్రమలో ఉన్నాడు. దాని గురించి ఒక్కసారి పైసలు ఇస్తే ఓట్లు వేసే స్థితిలో పేదలు లేరు. పేదల లోపల నిజాయితీ ఉంటది, పేదల లోపల నిబద్ధత ఉంటది. పక్క పేదలు అందరూ ఒకటైతే నీ ప్రభుత్వాన్ని ఎట్లా కూర్తారో అట్లా కూర్తారన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. రాష్ట్ర ముఖ్యమంత్రి కరెంట్ ఛార్జీలు ఎందుకు పెంచామంటే పెట్రోల్ గ్యాస్ అంటున్నాడు. పెట్రోల్ పక్క రాష్ట్రంలో కర్ణాటకలో 13 రూపాయలు తక్కువ ఈ తెలంగాణ రాష్ట్రం కంటే. 30 రూపాయలు ట్యాక్స్ దొబ్బుతుండు రాష్ట్ర ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు, నేను తగ్గించినా మీరు కూడా తగ్గించుకోరంటే 30 రూపాయలు లీటర్కు 30 రూపాయలు కమిషన్ దొబ్బుతాడు సారు. కానీ 30 రూపాయలు తగ్గించమంటే కేంద్రం పెంచింది, కేంద్రం పెంచింది అని చెప్పి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కర్ణాటక రాష్ట్రం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం 13 రూపాయలు తగ్గించింది. గుజరాత్ లో తగ్గించినాం. అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల్లో పెట్రోల్ గ్యాస్ తగ్గించినాం. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి తగ్గిస్తున్నాడు. తగ్గిస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకునే కమిషన్ 30 రూపాయలు తగ్గిస్తే ఇక్కడ 70 రూపాయలకే ఈ జల్లాపురంలో పెట్రోల్ దొరుకుతుంది. దయచేసి అన్ని ఆలోచించండి. ఇవన్నీ ఆలోచించి 2 సంవత్సరాల సమయం ఉన్నది మీకు. 2 సంవత్సరాలు నేను చెప్పిన విషయాలు ఆలోచించండి. ఇది వాస్తవమైతే భారతీయ జనతా పార్టీకి ఒక్కసారి తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఇవ్వండి. దేశాన్ని పేదోడు వెళ్తున్నాడు. ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదల ప్రభుత్వం వస్తే అనేక సంక్షేమ పథకాలు వస్తాయి, అనేక నిధులు వస్తాయి. అక్కడున్న ప్రభుత్వమే ఇక్కడ ఏర్పడే విధంగా మీరందరూ సహకరించాలని చెప్పి ఇంత పెద్ద మొత్తంలో పెద్ద ఎత్తున తరలి వచ్చి మాకు స్వాగతం పలుకువండి. ఈ జల్లాపురం గ్రామస్తులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం. భారత్ మాతాకి.
భయ్యా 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 భయ్యా.